తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మీరాడే ఆటను ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూసిన వారి తలరాత రాయబో.
కామ్గా కాలేజీకి వచ్చి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నామో, సమరసింహారెడ్డి లాంటి ఫ్లాష్ బ్యాక్ ఉంది ఇక్కడ.
ఫ్లాష్ బ్యాకా?
నా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు.
అంత పెద్ద రౌడీలా?
అంతకంటే ఎక్కువ. ఈ మధ్యన జనస్రవంతిలో కలిసిపోయారు.
ఎవరా ఫ్రెండ్స్?
సాంపిగాడు సైకిల్ కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది. జిలానీగాడు దూదే ఎక్కుతాడు, మెత్తగా ఉంటది. బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెర్రీ రీజనబుల్.
మీరు మాట్లాడితే చాలు బాడీ షేమ్ చేస్తున్నారు, రోడ్ రోలర్ లాగా మీద వస్తుంది అని చెప్పి.
కుక్కని కొట్టినట్టు కొట్టారు కదా మామ నేను, దానికి పక్క నేను తెచ్చుకుంటా.
నన్ను నార్మల్గానే కొట్టిరు మామ. అరే మీరు హీరోలు కానీ నన్ను యూజ్ చేసుకోకూడదు.
వీడియోలు చూపించిండ్రు, వేరే వాళ్ళకి వీడియోలు చూపించలేదు అనుకుంటున్నా. ఇక్కడ ఆ వీడియోలలో నువ్వు తప్పు అని అంటున్నారు.
వచ్చిండా సైంటిస్ట్
వచ్చి నామినేషన్ చేయడానికి టికెట్ ఇచ్చిండు. వెళ్ళి సంజన గారికి నామినేట్ చేసినావు, చిన్న వెన్నుపోటు ఒట్టు చేసినావు అన్నని.
కెమెరాలకు తెలీదా? కెమెరాలకు తెలీదా నేను ఏం మాట్లాడాను? ముందు రోజు నైట్ మాట్లాడాను, నాలుగు రోజుల ముందు మాట్లాడాను.
లాస్ట్ కి ఓటింగ్ విషయానికి వచ్చేసరికి రాము కోటేశం నాకు మైండ్ పోయింది, నాకు అర్థం కాలే.
ఎర్రి పప్పు అనుకున్నాం కదా మావా.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
నేను మాట్లాడుతున్నాను.
ముద్దు మాటలు చెప్పి మందార పూలు చెవులో పెడుతున్నారు.
పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
సింపుల్ గా చెప్తున్నాను.
ఫేక్ లవ్ స్టోరీ మీరు క్రియేట్ చేసి, you went to Kalyan, then you went to Demon.
అన్ని ఎందుకు వదిలేసినావే?
ఆగిన్ మీద ఫీలింగ్ కలగలే.
ఫేక్ గా కనిపిస్తుంది.
తెలిసిపోయిందా మీ అందరికీ? తెలిసిపోయిందా?
Kalyan is crying for Tanuja, you laughing.
పిచ్చండి ఇది.
కొంచెం ఫీల్ అవుతున్నాడు అని అంటే నేను ఓహో ఓహో అనుకుంటా నవ్వే క్వాలిటీస్ నాలో లేవు.
Super woman.
ఒక లాగ్ తీసి అంబకే ఒకటి సారీ సిస్టర్ అంటే ఊరుకుంటారా? అని అన్నా.
అంత బీపీ వచ్చింది పోతారేమని భయపడ్డాను.
ఆవిడ తొక్కలో కెప్టెన్ సిస్టర్ ఇక్కడ.
మీరు గుడుంబ సత్య గారు కావచ్చు, తొక్కలో సత్య గారు కావచ్చు, but I don't care because I'm Siddhu Siddhartha.
నువ్వు అమ్మాయిలు పిచ్చోడువా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు నన్ను?